హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు స్టాక్ మార్కెట్లో జరిగిన ముఖ్యమైన విషయాలను అలాగే క్లియర్ అనాలిసిస్తో పాటు ఇప్పుడు మీతో డిస్కస్ చేయబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు ఇండియన్ స్టాక్ మార్కెట్లో రోజంతా వాలటాలిటీ చూపించింది. చివరకు లాసెస్తో క్లోజ్ అయింది. కానీ డే లో నుండి మార్కెట్ కొంచెం స్ట్రాంగ్గా రికవర్ అయింది. నిఫ్టీ ఇంపార్టెంట్ 20 డే మూవింగ్ యావరేజ్ని ప్రొటెక్ట్ చేయగలిగింది. మిడ్ క్యాప్ మరియు స్మాల్ క్యాప్ స్టాక్స్లో మాత్రం హెవీ సెల్లింగ్ జరగడం వల్ల మార్కెట్ బ్రెడ్త్ కొంచెం వీక్గా కనిపిస్తుంది. ఈరోజు మార్కెట్లో బిగ్గెస్ట్ న్యూస్ JSW స్టీల్కి సంబంధించింది. JSW steel మరియు జపాన్కి చెందిన JFE steel Bhushan power and steel కోసం 15,750 కోట్లతో 50-50 జాయింట్ వెంచర్ని అనౌన్స్ చేశాయి. ఈ ఇంపార్టెంట్ డీల్ వచ్చిన తర్వాత కూడా JSW share price మార్కెట్లో దాదాపు 2% పడిపోయింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే షార్ట్ టర్మ్లో అర్నింగ్స్ కాస్త ఎక్స్పెక్టేషన్ మిస్ అవ్వచ్చని భయం మరియు ఈక్విటీ డైల్యూషన్ కన్సర్న్స్. కానీ లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో చూస్తే Japan technology support, global partnership మరియు భూషణ్ స్టీల్ ఆపరేషన్లో స్టెబిలిటీ పెరగడం JSW స్టీల్కి పాజిటివ్గా మారబోతుంది. ఇక పిఎస్యు బ్యాంక్స్ గురించి మాట్లాడితే గవర్నమెంట్ పిఎస్యు బ్యాంక్స్ మీద FDI limit hike ఉండదని క్లియర్ చేయడంతో ఈరోజు పిఎస్యు బ్యాంక్ స్టాక్స్లో హెవీ సెల్లింగ్ కనిపించింది. Indian bank, bank of India, హుడ్కో మరియు భారత్ డైనమిక్స్ లాంటి స్టాక్స్ 3 నుండి 6% మధ్య లాసెస్లో రికార్డ్ చేశాయి. షార్ట్ టర్మ్లో పిఎస్యు బ్యాంక్స్ మీద ప్రెజర్ కంటిన్యూ అవ్వడం ఛాన్స్ ఉంది. ఇక సెబీ అప్డేట్ ఏంటంటే సెబీ ఇప్పుడు డెరివేటివ్స్ ట్రేడింగ్ మీద ఇన్వెస్టర్ సూటబిలిటీ రూల్స్ని టైట్ చేయడానికి ఆలోచిస్తుంది. ఫ్యూచర్లో ఈక్విటీ షేర్స్ లేక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ లేకపోతే F&O ట్రేడర్స్కి అలో ఇవ్వకపోవచ్చు అనే డిస్కషన్ నడుస్తుంది. ఇది షార్ట్ టర్మ్లో బ్రోకరేజ్ కంపెనీస్ మరియు ఎక్స్చేంజెస్కి నెగిటివ్గా ఉన్న లాంగ్ టర్మ్లో మార్కెట్ స్టెబిలిటీని ఇంప్రూవ్ చేయగలదు. ఇండిగో గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇండిగో ఎయిర్లైన్స్కి ఈరోజు బ్యాడ్ న్యూస్ వచ్చాయి. నవంబర్ 1 నుండి ఇంప్లిమెంట్ చేసిన కొత్త రెస్ట్ అండ్ డ్యూటీ నామ్స్ వల్ల పైలట్ షార్టేజ్ క్రియేట్ అయ్యి దేశం మొత్తం మీద 130కి పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. దీనివల్ల ఢిల్లీ, ముంబై, బెంగళూరు మరియు హైదరాబాద్ ఎయిర్పోర్ట్స్లో సీరియస్ డిస్ట్రప్షన్ జరిగింది. ఈ సిచ్యువేషన్ షార్ట్ టర్మ్లో ఇండిగో షేర్ మీద ప్రెజర్ క్రియేట్ చేయవచ్చు. ఇక IEX గురించి మనం మాట్లాడుకున్నట్లయితే IEX November month update ప్రకారం ఎలక్ట్రిసిటీ ట్రేడింగ్ వాల్యూమ్స్లో బాగా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. Real time electricity market volumes year on ఇయర్గా సిగ్నిఫికెంట్గా పెరిగాయి. ఇది పవర్ ట్రేడింగ్ సెక్టార్కి పాజిటివ్ సిగ్నల్ అని మార్కెట్ అభిప్రాయం. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు మోటివేషన్.
పైన్ ల్యాబ్స్ రిజల్ట్ గురించి మనం మాట్లాడుకుందాము. పైన్ ల్యాబ్స్ తమ సెకండ్ క్వార్టర్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. గత సంవత్సరం లాసెస్లో ఉన్న కంపెనీ ఇప్పుడు ప్రాఫిట్స్లోకి వచ్చింది. రెవెన్యూ గ్రోత్ మరియు margins improvement company fundamentals strong అవుతున్నాయని చెప్తున్నాయి. ఇక గ్లోబల్ న్యూస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రష్యా ప్రెసిడెంట్ పుతిన్ భారతదేశంకు విజిట్ చేయబోతున్నట్లు న్యూస్ వచ్చింది. ఈ విజిట్లో డిఫెన్స్ అగ్రిమెంట్స్, ఎకానమిక్ కార్పొరేషన్ మరియు ట్రేడ్ రిలేటెడ్ డిస్కషన్స్ జరగబోతున్నాయని తెలిసింది. దీనివల్ల డిఫెన్స్ రిలేటెడ్ స్టాక్కి లాంగ్ టర్మ్లో పాజిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు. ఓవరాల్గా ఈరోజు మార్కెట్ ఇంటర్నల్లీ వీక్గా ఉన్న మేజర్ ఇండిసెస్ ఇంపార్టెంట్ లెవెల్స్ని ప్రొటెక్ట్ చేశాయి. సెలెక్టివ్ స్టాక్స్లోనే బయింగ్ కనిపిస్తుంది. అగ్రెసివ్ ట్రేడింగ్ కన్నా ప్రజెంట్ సిచ్యువేషన్లో కాషియస్ అప్రోచ్ బెటర్ అని మార్కెట్ సిగ్నల్ ఇస్తోంది. మీ ఒపీనియన్ని కామెంట్స్లో చెప్పండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.